మొన్నటి వరకు సినిమాలకి ఐపీఎల్ అడ్డం, ఐపీఎల్ ద్వారా థియేటర్స్ జనాలు రాలేదన్నారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ నుంచి వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుంది ట్వంటీ ట్వంటీ. ఏంటి పరిస్థితి, సినిమాల పరిస్థితి ఏంటి?
ఏం లేదు, హ్యాపీగా ఉంటుంది.
ఓకే.
సెవెంత్ నుంచి మేము వస్తాం, ట్వంటీ సెవెంత్ నుంచి కల్కి వస్తుంది. పండగే పండగ.
ఓకే.
శర్వ గారు, శర్వ గారు, ఈ మధ్య మీకు పెళ్ళయింది. ఇప్పుడు పిల్లల్ని పెంచడం కూడా అర్థమైపోయిందా ఈ సినిమాతో?
అలవాటు అవుతుంది మెల్లమెల్లగా.
మీ సి- మీరు అనగానే మీ ముందో పక్కో వెనకో రామ్ చరణ్ గారు షాడోలో ఉంటారు. ఈ ట్రైలర్ని కూడా ఆయన లాంచ్ చేశారు. ఆయనతో ఉన్న- మీకున్న బాండింగ్ ఏంటి? ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఆయన ఏమైనా వస్తారు?
అది ఆ, స్వామి షూటింగ్ బట్టి డిసైడ్ చేస్తాం. అంటే ఆ ఇంకా షూటింగ్ డేట్స్ థర్డ్ ఫోర్త్ నుంచి తెలుస్తుంది. దాన్ని బట్టి అనౌన్స్ చేస్తాం వన్ టూ డేస్లో.
Krithi Shetty, Krithi Shetty, hello here.
చెప్పండి.
ఇప్పుడు నార్మల్ నార్మల్గా ఇందాకలా నేను శర్వానంద్ని అడిగినే with slight change of the shade మిమ్మల్ని కూడా అడుగుతున్నా. ఈ సినిమాలు నార్మల్గా ఈ వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లల పెంపకం, bringing up, all this, do think that they suited you as an actress?
అదే అండి, శర్వ గారు చెప్పినట్టు ఈ సినిమా చూసాక మీరే ఈ సినిమాలో ఉన్న ఫ్లేవర్, ఆ క్యారెక్టర్కి ఉన్న ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా డిఫరెంట్గా ఉంటుందని మీకే అర్థమైపోద్ది సినిమా చూసాక. But like I said, the way Sriram గారు trusted me with this role, I think నాకు ఆ ఏ డౌట్ కూడా రాలేదు ఫస్ట్ డే నుంచే. So it was amazing.
Sriram గారు, ఇక్కడ ఇక్కడ
హాయ్ హాయ్ అండి.
ట్రైలర్ చాలా బాగుందండి, congratulations.
Thank you, thank you అండి.
మీ సినిమాలో చాలా వరకు కొత్త పాయింట్తో తీసుకొస్తుంటారు మీరు.
అవునండి.
మీ ఇప్పుడు తీసిన సినిమాలన్నీ ఒక ఒక ఫ్రెష్ పాయింట్స్ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది కమర్షియల్గా బిగ్ హిట్ అవడంలో కొంచెం ఎక్కడో తడబడుతున్నట్టుగా ఉంటుంది. ఆ లోటు ఇది ఈ సినిమా కంప్లీట్ చేస్తుందా?
ఈసారి పక్కా అండి. ఈసారి యా this ఇది యా అంతే.
బాబు, మీ బాబునే ఈ సినిమాలో యాక్ట్ చేయించడానికి ఏమైనా పర్టికులర్ రీజన్ ఉందా?
సో అంటే ఈ కథ ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నానండి. కరెక్ట్గా ఈ కథ శర్వాతో కుదిరి అది కరెక్ట్గా ఎక్కేసరికి వీడు కరెక్ట్గా అదే ఏజ్ గ్రూప్లో ఉన్నాడు. అప్పుడు ఒకరోజు శర్వాకి ఫోటో చూపించామట. శర్వా అనగానే ఫస్ట్ థింగ్ శర్వా చూసి అసలు ఎవరెందుకు ఫస్ట్ వికీనే పెట్టేద్దామని అక్కడి నుంచి స్టార్ట్ అయింది. యా
ఓకే, శర్వ గారు, శర్వ గారు ఒక్క నిమిషం.
శ్రీరామాదిత్య గారు.
యా, కృతి గారు, హాయ్ కృతి గారు, this is Madhav here.
మీరు ఇందాక
Yeah.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు- మీరు ఇందాక శతమానం భవతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు శతమానం భవతి టూ వస్తుంది, దాంట్లో కూడా మీరే ఉన్నారా? అనౌన్స్ చేశారు ఇంతకుముందు దిల్ రాజు గారు కూడా
అనౌన్స్ చేశారా?
ఇంతకుముందు చెప్పారు.
ఆయన్నే అడగండి, అంటే అది నాకేం చెప్పలేదు ఇంక.
ఓకే.
శ్రీరామాదిత్య గారు, శ్రీరామాదిత్య గారు ఇక్కడ. ఆ, మీ అబ్బాయి యాక్ట్ చేశాడు ఈ సినిమా, ఫస్ట్ సినిమా.
హాయ్ హాయ్.
వాడు చూస్తే కొంచెం హైపర్ యాక్టివ్ లా కనిపిస్తున్నాడు. వాడితో యాక్టింగ్ చేసుకోవడం ఎంత కష్టం అనిపించింది? త్రూ అవుట్ ఉన్నట్లు ఉంటుంది ఆ క్యారెక్టర్.
Yeah, cinema through out ఉంటుందండి. ఒకసారి మీరు చూస్తే, మా అబ్బాయి కాబట్టి నేను చెప్పడం బాగోదు, బట్ ఇందాక నేను మిస్ అయిపోయా. ఒకటి మాత్రం I can proudly say, Chiranjeevi గారి డైలాగ్ ఉంటుంది మగధీరాలో కదా, ఇరగదీసా ఇరగదీసావరా బచ్చా అని. That I I అంటే మోర్ దెన్ మా అబ్బాయి అంటే కన్నా as a director I was really surprised. ఇంకా దానికన్నా ఎక్కువ చెప్పను, బట్ లేటర్ మీ సినిమాలో చూడండి.
Yeah, Krithi garu, here Madhav.
అంటే I want to add to that. యాక్చువల్గా విక్కీ ఎంత స్మార్ట్ అంటే అంటే మనమందరం లైక్ మేమందరం ట్రిక్స్ యూస్ చేసేవాళ్ళం. అంటే ఇది చేస్తే చాక్లెట్ కొనిస్తాము, క్యాండీ ఇస్తాము. సో సమ్టైమ్స్ షాట్ మధ్యలో క్యాండీ కోసం అడిగేవాడు. అండ్ ఇప్పుడు టేక్ జరుగుతుంది, ఇచ్చేయి అంటే he would eat it like shot మధ్యలో and hide it. So <laughs> he's that smart. So he I think Vicky cooperated, like it was crazy.
Hi అండి, నేను director Ajay Bhupathi. Please subscribe, share and like I G Telugu channel.
Please subscribe to
Hi guys, Prakash Raj here. Please subscribe to IndiaGlitz. Thank you.
IndiaGlitz. Support చేయండి, ఆస్వాదించండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.